అనేది ఈ వేదిక కానే కాదు, విద్యారంగ పరిరక్షణ కొరకే వీరందరూ కదిలారు అనేది వాస్తవం. విద్య ఇప్పుడు ఏవైతే ముప్పై డిమాండ్స్ లో దాదాపు ఒక పదిహేను డిమాండ్స్ కూడా పదిహేను నుంచి ఇరవై వరకు మీరందరూ కూడా పోరాట యోధులుగా వచ్చి విద్యా పరిరక్షణకే ఈ సమస్యల పరిష్కారం అయితే మనకి విద్యా పరిరక్షణే జరుగుతుంది తప్ప ఉపాధ్యాయ సమస్యలు అనేది కాదు. దయచేసి మూడోది ఏంటంటే ఉపాధి విద్యా పరిరక్షణతో పాటు సీఎం గారి కుర్చీ పరిరక్షణ కూడా అవుతుంది. ఎందుకంటే నేటి విద్యా మంత్రి గారు ముఖ్యమంత్రి గారు కాబట్టి వారు సరైన విధానంలో పాలిస్తున్నారు, నాలుగు శాఖలు పెట్టుకున్నారు అనే దాంట్లో విద్యాశాఖ కుంటుపడుతుంది అనే ఒక నింద నుంచి బయటపడాలి అంటే మన ఈ వేదిక నుండి మనం డిమాండ్ చేసే సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఉంది. అలాగే మనం ఈ ధర్నా శిబిరం నుంచే గతంలో ముగ్గురు ముఖ్యమంత్రులు పంపించిన ఘన చరిత్ర మన యుఎస్పిసి పోరాట సంఘాలు కావచ్చు, ఉద్యమ సంఘాలన్నిటికీ కూడా ఉంది. రేపు దానికి రేవంత్ రెడ్డి గారు పునాది వేసుకోవద్దని చెప్పి కోరుకుంటూ మనం ఒక ప్రభావంలాగా మేము వచ్చింది యూటీఎఫ్ నుంచే, పోరాట సంఘం నుంచే, పెన్షన్ సంఘం నుంచి ఇప్పటికి మూడో ధర్నా చేశాం ఇందిరా పార్క్ నుండి. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే జేఏసీ నాయకులు గత నాయకులు ఉన్నారో ఏ రోజు ధర్నా శిబిరానికి వచ్చిన వాళ్ళు కాదు, ధర్నా శిబిరాన్ని ధర్నా చౌకని క్లోజ్ చేసినా కూడా అడిగిన నాయకులు ఎవరూ లేరు. ఈ రోజు మనం సంతోషించాల్సింది ఏంటంటే రెండు వందల నాలుగు సంఘాలని తాటి మీద తెచ్చిన ఈ టీజేఏసీ మనందరికి అండగా ఉంది అనడానికి మేము టాప్రాగా చేసినా వచ్చారు, మన పెన్షన్ చేసి వచ్చారు, ఈఎస్పీసీ కూడా చేసి వచ్చారు. రేపు రథ రాసు రథ సారథుల్లాగా ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా రేపు జరిపే రేపు మన జిల్లా బస్సు యాత్రలకు కానీ, రేపు పెన్షన్స్ డే సందర్భంగా ఒకటో తారీఖు కానీ మన సత్తా అంతా చాటాలి అని చెప్పంటే రేపు పొద్దున జరగబోయే అక్టోబర్ పన్నెండుని కనుక మనం సక్సెస్ చేస్తున్నామంటే మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అవి కాని పక్షంలో ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, డబ్బులు లేవు డబ్బులు లేవు అనే బదులు దయచేసి ఇది మేము చెప్తున్నాం, అది ఎంపీలుగా ఆ రోజు ఎంపీలుగా వస్తే ఇక్కడ ఎమ్మెల్యేకి పెన్షనర్స్ అందరం కూడా రిటైర్డ్ అయిన వాళ్ళు మాకు ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేయగలిగే కెపాసిటీ ఉంది. మీరందరూ తొలగండి, మా ఉన్న పెన్షన్ కూడా మేము ప్రభుత్వానికి ఇస్తాం. అలాగే మాకు ఎలాంటి పెన్షనర్స్ ఎలాంటి రాయితీలు లేకుండా మేము ఈ రోజు ప్రభుత్వాన్ని పాలించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వేదిక నుంచి తెలుపుకుంటూ దయచేసి అందరం కూడా ఇంకా కేంద్ర సమస్య పరిష్కారం ఉన్నాయి. అవి కూడా మనం ఏంటంటే ఇప్పుడు సిపిఎస్ సిపిఎస్ అనే మొత్తుకుంటున్నాం, సిపిఎస్ కాకుండా రాబోయే ప్రమాదం ఒక్క మాట చెప్పేసి ముగిస్తాను. మొన్న ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక బిల్లుతో కలిపి దాంట్లో నిగూఢపరుస్తూ ఒక చట్టాన్ని తెచ్చింది. అది రెండు పార్లమెంటు అండ్ దీంట్లో కూడా రాజ్యసభలో కూడా చేసుకుంది. రేపు ఎనిమిదో పీఆర్సీ నుంచి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్ అప్లై చేస్తుంది. ఆ ప్రమాదం మనకు కూడా వచ్చేది ఉంది. ఇప్పటివరకు ఏవైతే మనం సాధించుకున్న హక్కులు కోల్పోతున్నాం, ప్రభుత్వ తీర్పులు కూడా కోల్పోతున్నాం. దాని మీద కూడా తర్వాత క్రమంలో అక్టోబర్ పన్నెండు తర్వాత మన సంఘాలు ఆలోచన చేసి దాని మీద ప్రత్యేకమైన ధర్నా పోరాటం తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది అని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన యూఎస్పీసీకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను. Thank you.